ఉండు, ఉండు, చెప్తూ చెప్తూ ఉండు.
నమస్తే సార్, మాకు ఇక్కడ జగన్ కాలనీలో మనుబోలు గ్రామం జగన్ కాలనీ అని మాకు ఇక్కడ స్థలాలు ఇచ్చారు సార్. మేము ఉంటున్నాము. కానీ మాకు ఇక్కడ నుంచి రోడ్లో సెంటర్కి వెళ్ళాలంటే భలే ఇబ్బందిగా ఉంది. బాట లేదు, దారి లేదు, రోడ్డు లేదు. పిల్లలు లేవలేని అమ్మాయిని కూడా మొన్న మేము రోడ్డు లేక ఆటోలు కూడా ఇక్కడికి రాక మేము ఇక్కడి నుంచి నడిపించుకొని తీసుకొని వెళ్ళాము సార్. వర్షంలో కూడాను దారే లేదు సార్ మాకు. మీరు దయ ఉంచి మాకు ఇక్కడ రోడ్డు ఇప్పిస్తే మేము అందరం అనుకూలంగా అందరం బాగుంటాం సార్.
నమస్తే సార్, మాకు టవర్ కింద ఇల్లులు ఇచ్చారు. మేము బతకలేక ఇక్కడికి వచ్చి మేము ఉండం, బాడుగింట్లో లేకుండా బాడుగు కట్టుకోలేక మా పరిస్థితి ఉంది. మేము రోడ్డు లేకుండా పొద్దు పడుతూ తెల్లారి 5 గంటలకు వెళ్ళాలి సార్. మేము ఎట్టబోయేది, దారి లేదు, ముళ్ళల్లో కంపల్లో కళ్ళు కనిపించకుండా మేము ఎంత బాధపడుతున్నాం మీకు తెలుస్తుందా? మీరు వచ్చి దయచేసి మాకు రోడ్డు చూపించండి, దారి చూపించండి, అదే చాలు మాకు.
గౌరవనీయులైన ఎంపీడీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, మేము ఈ విధంగా మేము ఇక్కడ గవర్నమెంట్ ల్యాండ్ ఇచ్చారు సార్, ఇక్కడ స్థలాలు ఇచ్చారు. మేము ఇల్లు కట్టుకున్నాము. ఒక 20 మంది మేము కాపురం ఉంటున్నాము. కానీ మాకు నడిచేదానికి రోడ్డు లేదు, వసతి లేదు. ఇది చూస్తే మొన్న దాకా వర్షాల్లో చాలా ఇబ్బంది పడ్డాము. ఒక ఆమె ప్రెగ్నెంట్ అయితే కనీసం ఆమెని మేము 108 పిలుచుకొని దాన్ని ఎక్కించేదానికి కూడా వసతి లేక ఆటోలో పట్టుకొని పోయి ఆటోలో నుంచి రోడ్ల నుంచి ఎక్కించి పంపించాము సార్. దయచేసి మాకు రోడ్డు కల్పించాలని మాకు కొంచెం మార్గం చూపించండి సార్ నడిచేదానికి. ఇది మేము మొత్తం అందరం మేము కోరుతున్నాము. Thank you sir.
అన్న, మాకు కాలనీ ఇల్లు ఇచ్చారు. ఏడేం ఇల్లు వాళ్ళు ఇచ్చారు, మేము మాకు స్థలాలు లేవు అసలు. కాలనీ ఇల్లు ఎట్టో ఇచ్చారు, ఎట్టో కట్టుకున్నాము. కానీ ఇక్కడ కట్టుకున్నామని ఇక్కడ మాకు దారి లేదన్న, దారి లేదు. వాన వస్తే భలే ఇబ్బంది అయిపోతుంది. వాటర్ can రాదు, ఆటోలు బావు, బైకులు రావు. ఏదన్నా బాగాలేకపోతే ఆటోలు రావు. మేము రోడ్లోకి నడిచి వెళ్ళాలి సెంటర్కి. మేము ఎవరు చెప్పుకున్నామన్నా, ఎంఆర్ ఆఫీస్ కాడికి పోతే ఆ మేడం అడిగితే ఆ మేడం రేపు పొద్దున వస్తా అనింది. ఆ మేడం కోసం 10 గంటల నుంచి 12 గంటల దాకా కూర్చున్నాం, ఆమె రాలా.
ఏం చేయాలన్నా మేమా? తీసుకొస్తే ఈ ఊరు చివర బారేసినట్టు బారేస్తారు మమ్మల్ని. ఇప్పుడు జనసేన పార్టీ వాళ్ళు అన్న వాళ్ళు వస్తే వాళ్ళతో మాట్లాడుతున్నాం, వాళ్ళు తీసుకెళ్తాం మేము ఎట్టో ఒకటి చేస్తామమ్మా మీకు అని చెప్పారు. ఈ మధ్య అంతా ఓట్ల కోసం ఇల్లు ఇల్లు తిరిగి మా కోసం ఓట్లు వేయండి, మేము గెలిపిస్తాం, మేము చేస్తాం అని చెప్పారు. ఏది మాకు ఎవరు దారి చూపించారు చెప్పండి అన్న? ఏం లేదుగా. ఒక వాటర్ can రాదు, ఒక గ్యాస్ బండి రాదు, ఏదన్నా నిండా లేవలేని వాళ్ళని తీసుకోపోవాలంటే ఒక ఆటో రాదు. మాకు ఏముంది ఇక్కడ? ఏ దారిలో పోవాలి మేము? ఆ దారి నడుస్తుంటే ఆ దారి గల్లోళ్ళు అడ్డం వేసేస్తుంటారు కంప. ఇంక మేము ఎట్టు పోవాలా? నువ్వు నీళ్ళు చూస్తే ఒక 3 మోటార్లు ఉంటే ఒక మోటార్లో నుంచి నీళ్ళు వస్తాయి, రెండో మోటార్లో నుంచి నీళ్ళు రావు. కరెంటు చూస్తే ఒక స్తంభానికి లైట్ ఉంటే ఇంకో స్తంభానికి లైట్ లేదు. అది అడిగితే మేము అన్ని ఇల్లు పడ్డాక లైట్లు వేస్తామంటున్నారు. ఏడు చూస్తే పాములు అయిపోయా, చిన్న పిల్లకాయలు తిరుగుతున్నా. ఎట చేయాలన్నా మేమా? ఎవరు చెప్పుకునే మా బాధ భయ్యా? ఆ రోజు ఓట్ల కోసం ఇంటింటికి ఇంటింటికి తిరిగి మేము చేస్తాం మేము చేస్తాం మేము చేస్తాం అంటే ఇప్పుడు ఏదా ఎవరు చేస్తున్నారు మాకు?
ఈరోజు మనుబోలులోని జగనన్న కాలనీ అని ఇంతకు ముందు లాస్ట్ 5 ఇయర్స్లో ఒక కాలనీ ఇచ్చారు. అది నిజంగా చెప్పాలంటే ఎందుకు అతన్ని సైకో జగన్ అంటారనేది దీనివల్ల కూడా నిరూపితమవుతుంది. ఒకసారి అటు చూడండి, ఇంత హై టెన్షన్ వైర్ల కింద కాపురస్తులకి, పిల్లా బిడ్డలతో, కడుపుతో, ప్రెగ్నెన్సీతో ఉండే తల్లులకి ఎలా స్థలాలు కేటాయిస్తారు మీరు? వాళ్ళకి పుట్టే పిల్లలు కానీ వికలాంగుల పరిస్థితులు ఏర్పడతారు. ఆ మాత్రం జ్ఞానం కూడా లేకుండా ఒక హై టెన్షన్ వైర్ల కింద ఈరోజు జనాభాకు స్థలాలు ఇచ్చి మభ్య పెట్టారు. అదీ కాకుండా ఊరికి వెలివేసినట్టు ఒక చివరన ఇచ్చారు. అక్కడ ఏమన్నా వాటర్ పరిస్థితులు పట్టించుకున్నారా? కరెంటు పరిస్థితి అంత మాత్రమే ఉంది. చుట్టూ పాములు తిరుగుతున్నాయి, చిన్న చిన్న బిడ్డలు తిరుగుతూ ఉన్నారు ఇక్కడ. వాళ్ళ పరిస్థితి ఏమవుతుంది ఒకసారి ఆలోచించాలి. అదేవిధంగా వీళ్ళు ఇక్కడి నుంచి టౌన్లోకి కానీ రోడ్లోకి కానీ వెళ్ళాలంటే అట్లీస్టు 3-4 కిలోమీటర్ల పైన ఉంది. రెండోది దారి కూడా లేదు, ముఖ్యంగా దారి కూడా లేని పరిస్థితి వాళ్ళకి. వీళ్ళు ప్రతిరోజు వాళ్ళ జీవనోపాధి కోసం బయట ఊర్లోకి వెళ్ళి రావాలన్న ఆటో ఫెసిలిటీ కానీ ఇలాంటివి ఉండాలన్నా దారి కూడా లేదు. కనీసం పుట్టకు చేతి పట్టుకొని రోజు వెళ్ళి చేసుకొని వచ్చి వాళ్ళు జీవనం కొనసాగించాలి. ఒకసారి ఇచ్చేసినట్టు కాదు, వీళ్ళ బాగోగులను కూడా చూడాల్సిన ఇది అధికారుల మీద ఉంది. కాబట్టి వీళ్ళు జనసేన పార్టీ అయిన మా దృష్టికి తీసుకొచ్చారు. మేము ఈరోజు ఇక్కడికి వచ్చి విజిట్ చేయడం జరిగింది. ఎంత దారుణమైన పరిస్థితి అంటే ఆ రోడ్డు అవతల ఈవెన్ మా బైకులు కూడా హైవే రోడ్డు దగ్గర పెట్టి నడుచుకొని రావడం జరిగింది. ఎంత లోతులు గుంటలు ఉన్నాయంటే అంత లోతులు గుంటలు ఉన్నాయి. అవి కూడా ప్రైవేట్ ల్యాండ్లు అంట, వీళ్ళ దారి కాదంట వాళ్ళు చెప్తున్నారు. అటు వెళ్తే ఆ ప్రైవేట్ ల్యాండ్ గల వాళ్ళు కంపలేయడం, లేదంటే దాన్ని దున్నేయడం, ఆటోలు కూడా రానియకుండా ఉండే పరిస్థితి నెలకొని ఉంది ఇక్కడ. కాబట్టి అధికారులు దృష్టికి కూడా వీళ్ళు నిన్న మొన్న తీసుకువెళ్ళి చెప్పడం జరిగింది.
అలాగే అధికారులను మేము కూడా కోరడం జరిగింది. ఈరోజు ఇంకొక హాఫ్ అన్ అవర్లో అధికారులు ఇక్కడికి వచ్చి ఎంఆర్ఓ గారు, ఎంపీడీఓ గారు ఇద్దరికి మేము సంప్రదించడం జరిగింది. ఈ జగనన్న కాలనీకి వచ్చి ఇక్కడ విజిట్ చేసి మీకు దారి చూపిస్తామని మాకు మాట ఇవ్వడం జరిగింది. అలాగే దీంతోపాటు ఇక్కడ ఉండే చిన్న బిడ్డలకి స్కూల్కి వెళ్ళే అవకాశం కూడా లేకుండా అంత దారుణమైన పరిస్థితుల్లో ఉంది ఇక్కడ. ఈవెన్ చిన్న అంగన్వాడీ స్కూల్ కానీ లేదా ప్రైమరీ స్కూల్ కానీ ఇటువంటి ఏమీ లేవు ఇక్కడ ఫెసిలిటీసు.
2 కిలోమీటర్లు పోవాలి.
2-3 కిలోమీటర్ల దూరం పోయి మనుబోలు ఊర్లో కానీ ఆ కేఆర్పురం సెంటర్కి వెళ్ళి స్కూల్కి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది ఇక్కడ. కాబట్టి అది కూడా ఆలోచించాలి. ఇంకొకటి ఏంటంటే మాతమ్మకి అని చెప్పేసి ఇంతకుముందు ఇక్కడ రోడ్డుకి బిఫోర్ ఆఫ్టర్ పోలీస్ స్టేషన్కి ఈ కాలనీకి మధ్యలో ఇంతకుముందు 16 అడుగుల రోడ్డు శాంక్షన్ చేసినట్టు మేము కూడా చూస్తున్నాము. కాబట్టి దాన్ని పునరుద్ధరించి అక్కడి నుంచి జగనన్న కాలనీకి రోడ్డు వేసి ప్రజల్ని ఆదుకోవాల్సిందిగా మేము అధికారుల దృష్టికి తీసుకెళ్తున్నాము. ఇది సమస్య కాని ఎడల మేము సోమిరెడ్డి గారి దృష్టికి, మా ఎమ్మెల్యే గారైన సోమిరెడ్డి గారి దృష్టికి, అలాగే జనసేన పార్టీ తరఫున మా ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్ళి దీన్ని చాలా కీలకమైన సమస్యగా పరిగణించి మరీ మేము దీన్ని చేపిస్తాం ఇందు మూలంగా చెప్తున్నాను. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.
తప్పదు.
రెండు
అందరికీ నమస్కారం. గత ప్రభుత్వ హయాంలో జగనన్న కాలనీ అని చెప్పి ఇక్కడ ఇళ్ల స్థలాలు కేటాయించడం జరిగింది. ఆ ఇళ్ల స్థలాల్లో వీళ్ళందరూ ఇక్కడ ఉండే పేదలు కానివ్వండి, ఎస్సీ ఎస్టీలు కానివ్వండి, అందరూ కానీ వాళ్ళ సొంత నిధులతో కట్టుకున్నారు ఇల్లు.
ఎస్సీ ఎస్టీలు.
వాళ్ళకి వచ్చే పోయేదానికి సరైన దారి లేక ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. కనీసం చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళాలన్నా, తల్లిదండ్రులు వాళ్ళని పోయి తీసుకురావాలన్నా, పట్టాలన్నా సరైన ఈరోజు రహదారి వాళ్ళకి లేదు. ఇక్కడ చూస్తే పాములు, చిన్న తేళ్లు, ఇట్లాంటి విషపూరితమైన జీవులు తిరుగుతూ ఉన్నాయి. కనీసం వీధి లైట్లు వెలగని పరిస్థితి కూడా ఉంది. నీళ్లు చూస్తే ఎక్కడ పడితే అక్కడ వృధాగా పోతా చాలా గందరగోళ పరిస్థితులు ఈ కాలనీలో నెలకొని ఉన్నాయి. దీన్ని వెంటనే అధికారులు స్పందించి ఈ సమస్యని వెంటనే తీర్చాలని జనసేన పార్టీ తరఫున మేము కోరుకుంటా ఉన్నాం.
చెప్పు, మేడం చెప్పు.
నీళ్లు మీకు లేవు. ఆ నీళ్లు ఆ విధంగా పోతే ఎట్ట తల్లి? ఆ ఉన్న నీళ్ళనైనా జాగ్రత్త. సార్ ఈరోజు పంపిస్తామన్నారు.
ఇంకోటి కూడా అంటే మీరు కూడా మేడం దృష్టికి నిన్నే తీసుకెళ్లారు, ఈరోజే వచ్చారు. అంటే కొంచెం వాళ్ళకి వర్క్లు ఉంటాయి కానీ
వర్కులు కాదు ఇక్కడ. నెంబర్ల వరకు ఇచ్చున్నారు. కార్డులే ఇంకా ఇవ్వలేదు, పుస్తకాలు ఇవ్వలేదు.
ఏమో కొంతమంది
బయట వాళ్ళు బేతకొచ్చారు ఇళ్ళ.
తెలుస్తుంది. తెలుస్తుంది.
ఓకే, పెట్టేసేయండి. చాలా పైపులు చూసాయి ఇప్పుడు నేను.
మేము స్కెచ్ ప్రకారం వస్తా ఉన్నాం మేడం.
మేము అట్ట అడ్డం వచ్చేసాం సార్.
అది స్కెచ్ ప్రకారం చూస్తే మాకు కొంత దూరం వచ్చే దారి లేదు.
ఇటు లేవు ఈ గ్యాప్కి, ఈ హౌస్ అద్దెకి మధ్యలో గ్యాప్.
మనకు మెయిన్ ప్రాబ్లం సార్, ఈ 234లో వాళ్ళకి అసలు పట్టాలు ఇచ్చింటారు సార్.
మనుబోలు గ్రామం సంబంధించి గతంలో ప్రభుత్వ లేఅవుట్లు 400 ప్లాట్లు ఇవ్వబడి ఉన్నాయి. దానికి సంబంధించి దారి లేదని అక్కడ కాలనీ వాసులంతా కూడా కోరిన మేరకు ఈరోజు నేను ఎంపీడీఓ గారు పరిశీలించడం జరిగింది. దారిని కూడా ఐడెంటిఫై చేశాము. ఆ రికార్డ్స్ పరిశీలించి ఆ దారి వాళ్ళకి ఏర్పాటు చేసిన చర్యలు తీసుకున్నాం.
కాలనీ నుంచి ఉన్నాము. మాకు రోడ్డు లేక ఇబ్బంది పడుతున్నాము. ఇబ్బంది పడుతుంటే జనసేన పార్టీ వాళ్ళని పిలిపించామన్న. ఆ అన్న వల్ల మాకు ఒకరు వాళ్ళని ఎంఆర్ఆ వాళ్ళని వీళ్ళని పిలిపించాడన్న. పిలిపించి ఆ అన్న వల్ల మాకు దారి ఏర్పడిందన్న. Thanks అన్న అన్నకి.
జనసేన పార్టీ వాళ్ళకి
జనసేన పార్టీ వాళ్ళకి ధన్యవాదాలన్న.